దేవుని బిడ్డలారా, ఈ దినము సామెతలు మూడు ఇరవై మూడో వచనాన్ని ధ్యానిద్దాం. అప్పుడు నీ మార్గమును నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ తొట్టిల్లదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే, అప్పుడు నీ మార్గమును నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదం ఎప్పుడునూ తొట్టిల్లదు. ఎప్పుడు ఈ విధంగా మనం నడవగలుగుతాం, సురక్షితంగా నడవగలుగుతాం, పాదము తొట్టిల్లకుండా ఎప్పుడూ మనము నడవగలుగుతాం. దేవుని గొప్ప భద్రత, దేవుని గొప్ప కాపుదల మన ప్రయాణంలో, మన యొక్క మార్గంలో మరి ఉంటుంది అని మనం ఆలోచించినట్లయితే, బైబిల్ ఏమంటుందంటే, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము, వాటిని కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము, అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండుము. అప్పుడు నీ మార్గము నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునో తొట్టిల్లదు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని జ్ఞానమును వివేచనను మనం పొందుతామో అప్పుడు మనకు ఇట్టి కృప, భద్రత మనకు కలుగుతుంది. సొలొమోను మహారాజు దేవుని జ్ఞానం అడిగినప్పుడు, తెలివి వివేచన అడిగినప్పుడు దేవుడు సంతోషముగా ధారాళముగా ఆయనకు అనుగ్రహించినాడు. ఆ దేవుడిచ్చిన జ్ఞానం చేత అద్భుతమైన పరిపాలన చేసినట్టుగా మనం చూస్తాం. ప్రపంచంలో ఆయనకున్న జ్ఞానము ఎవరికీ లేకుండా ఆ సమయంలో ఉన్నది. దేవుని బిడ్డలారా, ఆయన ముందు కానీ ఆయన తర్వాత కానీ అట్టి జ్ఞానులు లేరు అని బైబిల్ చెప్తా ఉంది. ప్రతి చెట్టు గురించి, ప్రతి విషయము గురించి ఆయన రాసినాడని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈనాడు ఆయుర్వేదిక్ ఒక దినము సొలొమోను రాసిందే. దేవుని బిడ్డలారా, వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, ప్రతి చెట్టు గురించి ఆయన రాసినాడని బైబిల్ సాక్ష్యం చెప్తా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. జ్ఞానము గొప్పది, వివేచన గొప్పది. దైవికమైన జ్ఞానము మనం కలిగి ఉన్నప్పుడు మన మార్గములో మనం తొట్టిల్లకుండా సురక్షితంగా ఉంటాం. దేవుడు అట్టి కృప మనందరికీ అట్టి జ్ఞానం, వివేచన అనుగ్రహించునుగాక. ఆమేన్.